ఇప్పుడు మనం వెనకాల చూస్తున్న ఇల్లు కనకధారకి సంబంధించిన స్థలం అంట. ఇది శంకరాచార్యుల వారి యొక్క చరిత్రతో ముడిపడి ఉంది. శంకరాచార్యుల వారు అతి చిన్న వయసులోనే ఆతుర సన్యాసాన్ని స్వీకరించి తర్వాత సన్యాస దీక్షను తీసుకున్నారు. అయితే బ్రహ్మచారి కూడా భిక్షాటన చేయడం అనేది వారి విధి. అంచేత అగ్రహారాల్లోకి వెళ్ళి బ్రాహ్మణ ఇళ్ళు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ భిక్షాటన చేస్తూ జీవిస్తూ ఉండేవారు బ్రహ్మచారి. విద్యాభ్యాసం అయ్యే వరకు కూడా అలా భిక్షాటన చేస్తూ ఉండేవారు. అయితే ఒకానొక సమయంలో శంకరాచార్యుల వారు కాలడి వారి యొక్క జన్మస్థలం, దానికి పదహారు కిలోమీటర్ల దూరంలో ఈ స్వర్ణత్తుమన అనే ప్రాంతం ఉంది. ఈ ప్రాంతం చాలా నాళ్ళు తెలియలేదన్నమాట. ఐడెంటిఫై చేయడానికి అవకాశం లేకుండా ఉండేది. ఎక్కడ బంగారు ఉసిరికాయలు కురిసాయి అనేది చాలా మందికి తెలియలేదు. ఆ తర్వాత శంకరాచార్యుల వారి పరంపరాగతంగా వచ్చిన పీఠాధిపతి, ఒకనొక పీఠాధిపతి వారు ఈ ప్రదేశాన్ని తన తపశ్శక్తి చేత కనుక్కుని ఆ తర్వాత ఈ స్థలాన్ని ఐడెంటిఫై చేశారు. ఇది స్వర్ణత్తుమన అనే ప్రాంతంలో ఉంది. అంటే బంగారపు ఉసిరికాయలు కురిసిన ప్రాంతం అన్నమాట. అయితే ఈ చరిత్ర మనం చూసుకున్నట్లయితే శంకరాచార్యుల వారు ఇలా భిక్షాటం చేస్తున్న క్రమంలో ఈ గృహంలో ఉండే బ్రాహ్మణుల ఇంటికి వచ్చి వారి వారి యొక్క స్థితిగతులన్నీ కూడా చూసి చాలా జాలిపడ్డారన్నమాట. కారణం ఏంటంటే ఆయన భిక్షాటన అడిగిన వెంటనే ఆవిడ కళ్ళు నీళ్ళు వచ్చేట. కారణం ఏంటంటే పాపం వేయడానికి ఏం లేవు ఆవిడ దగ్గర, అంత కటిక దరిద్రంతో బాధపడుతున్నారు. ఆ సమయంలో అయినా బ్రహ్మచారి వచ్చి భిక్ష అడిగిన తర్వాత వేయకుండా ఉండకూడదని చెప్పేసి వారి తోటలో ఉండే ఒక ఉసిరికాయని తీసుకొచ్చి, అది నిజానికి పాపం ఆ పళ్ళు మాత్రమే తింటూ ఆకలిని నింపుకుంటున్న తల్లిమట ఆవిడ. అయినప్పటికీ కూడా మనకి భిక్షాటన అడిగిన తర్వాత ఏమి వేయకూడదు కుండా ఉండకూడదు అనే ఉద్దేశంలో ఆ ఉన్న ఒక ఉసిరికాయ కూడా కోసేసి ఆవిడ భిక్ష పాత్రలో వేసిందన్నమాట. అలా భిక్ష పాత్రలో వేయడం చేత ఆయనకు అర్థమైంది ఈవిడ ఎంత దరిద్రంతో బాధపడుతుందనే విషయం. అందు వెంటనే ఆ ఆవిడ యొక్క దరిద్రాన్ని తీసేయమని చెప్పేసి ఆ కనకధారా స్తోత్రాన్ని చేశాడు స్వామివారు. మహాలక్ష్మీదేవిని ఆయన ప్రశ్నించాడు, అమ్మ ఒకవేళ ఆవిడ దరిద్రంతో బాధపడుతుంది అంటే దానికి కారణం వారు చేసిన పాపమే కదా, పూర్వార్జితమైన పాప విశేషం. అంచేత అలాంటి పాప విశేషాన్ని తొలగించి ఆవిడని కరుణించు అని చెప్పేసి శంకరాచార్యుల వారు ఇక్కడ కనకధారను కురిపించారట. ఎప్పుడైతే అమ్మవారిని అలా స్తోత్రం చేశారో వెను వెంటనే ఆ స్తోత్ర మహాత్యానికి, ఆ స్తోత్రానికి ఉన్న శక్తికి ఆ అమ్మవారి చేతిలోంచి బంగారు ఉసిరికాయలు ఆ పైనుంచి వర్షంగా కురిసాయన్నమాట. అందుకే ధార అని చెప్పారు.